పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ అన్న ప్రజెంట్ OG మూవీలో లాస్ట్ చివరిలో వస్తున్నారంట క్యామియో రోల్. సుజిత్ డైరెక్షన్లో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ అన్న ఒక క్యామియో రోల్ చేయబోతున్నారంట OG మూవీలో. అదేవిధంగా ఈ మూవీకి మెయిన్ లీడ్ రోల్ అండ్ హీరోగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా AP deputy CM power star Pawan Kalyan గారు ఇందులో యాక్ట్ చేస్తున్న విషయం అందరికి తెలిసిందే. సో సుజిత్ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని. సో అందుకే ఈ సినిమాని చాలా ప్రెస్టీజియస్గా, అదేవిధంగా యూనివర్సల్ లెవెల్లో అండ్ పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాకి హైప్ అయితే పెంచేస్తున్నాడు. అదేవిధంగా బూస్టింగ్ ఇచ్చే విధంగా ప్రభాస్ అన్న క్యామియో రోల్ ఈ సినిమాలో ప్లాన్ చేశారంట. ఖచ్చితంగా జాతిని మింగేస్తారు భయ్యా, మామూలుగా ఉండదు. ఇది ఇలా ఉండగా ప్రజెంట్ అయితే OG మూవీలో ప్రభాస్ అన్న క్యామియో రోల్ ఉంటుందని చెప్పి చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియాలో. ఇదే విధంగా మనం OG cinema గురించి మనం ఖచ్చితంగా క్రోమ్లోకి వెళ్ళి టైప్ చేస్తే అక్కడ OG casting అని కొట్టేసినామంటే అందులో కంపల్సరీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రభాస్ అన్న, అలాగే ప్రియాంక మోహన్, సో వీళ్ళ ఫొటోస్ అయితే కంపల్సరీ మనకు దర్శనమిస్తాయి. ఏంది భయ్యా ఏది పడితే అది మాట్లాడుతున్నావు, ఎలా అంటే అలా అంటున్నావు అని చెప్పి అనుకుంటున్నారా? అస్సలు అనుకోకండి, ఎందుకంటే నేను చెప్పేది నిజంగా చెప్తున్నాను. ప్రభాస్ అన్న ఖచ్చితంగా OG మూవీలో ఒక కెమెరాలో పక్కా పడబోతుంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలాగే ప్రభాస్ అన్న గారు. సో ఇద్దరు వైల్డ్గా బాక్స్ ఆఫీస్ని అయితే బద్దలు కొట్టడానికి కాటేరమ్మ కొడుకులు ఇద్దరు వస్తున్నారు. మామూలుగా ఉండదు బాక్స్ ఆఫీస్. ఒకరు తెలుగులో కింగ్డమ్, ఇంకొకరు పాన్ ఇండియా లెవెల్లో కింగ్డమ్స్. సో ఇద్దరు కలిస్తే మాత్రం జాతిని బాబ్బా వద్దురా భయ్, బాక్స్ ఆఫీస్కే చెమటలు పట్టేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇద్దరు ఎవ్వరికి వాళ్ళు సరి పోటీ లేదు భయ్యా. ఇక ప్రభాస్ అన్నకు ఆయన ఒక క్యామియో చేశారంటే ఖచ్చితంగా ఆ సినిమా 1000 కోట్ల మార్కును దాటేస్తుంది. ఇక ఈ మూవీలో ప్రభాస్ అన్న క్యామియో రోల్ అలాగే ప్లస్ పాయింట్స్ అయినటువంటి OG సినిమాకి సంబంధించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా ఇది ఒక ఫస్ట్ ఫిలింగా 1000 కోట్ల మార్కులకు జరగబోతుంది. సో అదేవిధంగా అది పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ అన్న క్రేజ్ వల్ల ఈ సినిమాకు హైప్ అయితే హై లెవెల్లో హైప్ పెంచేస్తున్నాడు భయ్యా సుజిత్. సో మొత్తానికి అయితే సుజిత్ మామ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే చాలా వరకు అయితే మంచిగా చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఒక వీరాభిమాని తెలిసిందే. సో పక్కాగైతే power star Pawan Kalyan fans full happy అండి. సో ఈ విషయం వినాగానే ప్రభాస్ అన్న ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుష్. ఎందుకంటే ఇద్దరు స్టార్ హీరోస్ అంటే మామూలు విషయం కాదు. ఒక కెమెరాలో పడినా కానీ సినిమా మాత్రం బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది. ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అలాగే మెగాస్టార్ సంబంధించి ఇక ప్రభాస్ అన్న సూపర్ స్టార్, ఇంకా చాలామంది కెమెరాలు ఉంటే బాగుంటుంది అనుకుంటాం. కానీ మనం సరిపెట్టుకోవాల్సింది ఇద్దరితోనే. సో పవన్ కళ్యాణ్ గారు అలాగే ప్రభాస్ అన్న. సో మీ ఫేవరెట్ ఎవరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.